అందరికీ నమస్కారం అండి. త్వరలో వినాయక చవితి పండుగ వచ్చేస్తుంది. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా అసలు మనం మట్టి వినాయకుడినే ఎందుకు పూజించాలి అన్న విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూడ్డానికి ముందు ఓం విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మట్టి వినాయకుడిని ఎందుకు పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహాగణపతిని పూజ చేయటం వెనక అనేక పర్యావరణ సూత్రాలను మన పూర్వీకులు పొందపరచడం జరిగింది. వినాయక చవితి పూజ చేసుకునే సమయంలో ఈ సూత్రాలను అందరూ తప్పకుండా పాటిస్తూ ఉంటారు. కొత్త మట్టితో వినాయకుడిని తయారు చేయటము, 21 పత్రాలతో పూజ చేయటము, నవరాత్రుల అనంతరము పత్రితో సహా వినాయక ప్రతిమను నిమజ్జనం చేయటము, ఇవన్నీ కూడా పర్యావరణ రహస్యము దాగుంది. నలుగుపిండితో తయారైన బొమ్మకు ఆదిశక్తి పార్వతీదేవి ప్రాణప్రతిష్ఠ చేసింది. తరువాత ఏనుగు తలను అతికించి పరమేశ్వరుడు పునః ప్రాణప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి యుగాలు మారుతున్నా, కాలం మారుతున్నా వినాయకుడు పూజలు అందుకుంటూనే ఉన్నాడు. సమాజంలో అనేక వర్గాల వారు ఉంటారు. అందరినీ కలిపి మానవత్వమే మహామతము అన్న ఏకైక నినాదంతో కూడుకున్నదే ఈ మహాగణపతి పూజ. సృష్టిలో సర్వజీవులు సమానమని తెలియజేయటమే వినాయకుడి యొక్క పూజలో దాగున్న రహస్యము. మానవ రూపంలో ఉన్న వినాయకుడికి ఏనుగుతలను అమర్చటము, మూషికుడిని వాహనంగా అమర్చటంలోనే సర్వప్రాణులు సమానమనే అర్థం చెప్పబడింది. ఆహారంగా ఔషధ మొక్కలు, ఆకులు తినడంలో పర్యావరణ రహస్యం దాగుంది. వినాయకుడి విగ్రహాన్ని కొత్త మట్టితోటే తయారు చేయాలని మన పూర్వీకులు చెప్తుంటారు. కొత్త మట్టి అంటే తొలకరి జల్లులు పడిన తర్వాత మట్టి వాసన వెదజల్లే సమయంలో తీసిన మట్టి అని అర్థము. ఈ మట్టిని వినాయక చవితికి ముందే, అంటే వర్షాకాలం ఆరంభించడానికి ముందే తవ్వి తీస్తారు. మట్టి తవ్వాలంటే సహజంగా ఎవరైనా చెరువులు, కుంటలు దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళాలని ఈ పనిని పెద్దలు పురమాయించారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు చెరువులు, వాగలు, కుంటలు నిండిపోతాయి. ఎక్కువగా వానలు పడినట్లయితే పక్కనే ఉన్న ఊర్లు కూడా మునిగిపోతాయని ఈ ఆలోచన చేసేవాళ్ళు. అందుకే అలా జరగకుండా ఉండాలంటే చెరువులు, కుంటల్లో పూడికలు తీయాలి. నీరు నిల్వ ఉండాలే కానీ అవి ఊర్ల మీద పడకూడదని భావించేవారు. వానల వల్ల మట్టి కొట్టుకెళ్ళి చెరువుల్లో చేరిపోతుంది. అందువలన ముందుగా పూడిక తీయాలి. ఆ పని పూర్వం రోజుల్లో గ్రామస్తులే చేసేవారు. అందువలన ఉత్సాహంగా ఆ పని పూర్తి చేయటానికి మత పెద్దలు వినాయక ప్రతిమలను మట్టితోటే చేయాలనే నిబంధన పెట్టారు.
గణనాథుణ్ణి 21 పత్రితో పూజించటము ఆచారంగా వస్తుంది. అలా 9 రోజులు పూజ చేయమని పురాణాల్లో చెప్పబడింది. పత్రి పూజకు మనం ఉపయోగించే ఆకులు సామాన్యమైనవి కాదు. అవి ఔషధ మొక్కలకు సంబంధించిన ఆకులు. అందుకే వ్రతకల్పంలో పేర్కొన్న పత్రాలతోనే పూజించాలి కానీ వేరే వాటితో చేయకూడదు. ఈ పత్రాలతో పూజ చేయటం వల్ల వీటి నుంచి విడుదలయ్యే ఔషధ గుణాలు గాలిలో కలుస్తాయి. దీంతో ఊర్లో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా 9 రోజులు పూజ చేయటం అనేది వైద్యుల పరిభాషలో చెప్పాలంటే ఒక కోర్సు. ఏదైనా మందు ఇచ్చేటప్పుడు డాక్టరు 3 రోజుల్లో వారం రోజుల్లో వాడమని చెప్తారు. అలాగే మన పూర్వీకులు పత్రిలోని ఔషధ గుణాలతో ఊరు బాగుపడాలంటే 9 రోజులు పూజ చేయమని చెప్పారు. అసలు ఇవన్నీ ఒక ఎత్తైతే వినాయకుని విగ్రహము నిమజ్జనం చేయటం వెనుక ఇంకొక రహస్యము దాగి ఉంది. నవరాత్రులు పూర్తయిన తర్వాత వినాయక ప్రతిమను సమీపంలో ఉన్న చెరువులోనో లేదంటే కుంటలోనో నిమజ్జనం చేస్తారు. చెరువులు కుంటలు లేని చోట బావిలోనే నిమజ్జనం చేస్తారు. 21 రకాల పత్రి ప్రతిమలోని మట్టి నీటిలో కలిసిన తర్వాత 23 గంటలకు తమలో ఉన్న ఔషధ గుణాలున్న ఆల్కలాయిడ్స్ను నీళ్లలోకి వదిలేస్తాయి. ఈ ఆల్కలాయిడ్స్ నీళ్లలో ఉన్న బాక్టీరియాను నశింపజేస్తాయి. వినాయకుని విగ్రహము నిమజ్జనం చేయటం వెనుక ఉన్న పరమరహస్యము ఇదే. మనము ప్రతి సంవత్సరము వినాయక చవితి రోజు వినాయకుడిని పూజించటం వెనుక ఇన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.